శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నారో ఏమో గాని రేపటి నుండి రాశి చక్రంలోని ఈ మూడు రాశుల వారికి పట్టిన అదృష్టాన్ని ఎవ్వరూ ఆపలేరు. ఏకంగా ఇరవై సంవత్సరాల పాటుగా వీరి యొక్క అదృష్టం అనేది కొనసాగబోతోంది. మరి రేపటి నుండి ఇరవై ఐదేళ్ల పాటు పట్టబోయే అదృష్టాన్ని ఆపలేకపోవడానికి గల కారణం ఏమిటి? ఇక ఆ మూడు రాశుల వారు ఎవరు? వారికి ఏకంగా ఇరవై ఐదు సంవత్సరాల పాటు వారి యొక్క జీవితం ఏ విధంగా ఉండబోతుంది? ఈ విషయాలు మనం ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మేము ఒక లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే, ఈ ప్రపంచంలో చాలామందికి ఎక్కువ శాతం ఉండేటటువంటి కోరిక సొంత ఇల్లు, ఒక మంచి ఉద్యోగం, అలాగే ఆర్థిక పరంగా మంచి స్థిరత్వం అనేది ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటూ ఉంటారు. ఇక ఇలాంటివన్నీ కూడా ఒకేసారి కలిసి వస్తే అది ఖచ్చితంగా అదృష్టం అని చెప్పుకోవాలి. మరి అలాంటి అదృష్టాన్ని రేపటి నుండి కూడా ఎవరు కొల్లగొట్టలేని ఆ యొక్క అదృష్టాన్ని ఏకంగా ఇరవై ఐదేళ్ల పాటుగా ఈ మూడు రాసుల వారు పొందబోతున్నారు. ఇక ఈ అదృష్టం వారి యొక్క జీవితాన్ని మలుపు తిప్పబోతుందని చెప్పుకోవచ్చు. ఒక విధంగా చెప్పాలంటే వారి యొక్క లైఫ్ స్టార్టింగ్ స్టేజ్లోనే ఈ అదృష్టాన్ని వీరు పొందుకోబోతున్నారు. ఎవరైతే స్టడీస్ కంప్లీట్ చేసుకొని ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నటువంటి ఈ రాసుల వారు ఉన్నారో వారికి ఈ అదృష్టం అనేది విపరీతంగా పట్టబోతుందని చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే వీరి యొక్క జీవితాన్ని ఇప్పుడే మొదలు పెడుతున్నారు. ఈ మొదలు పెట్టేటువంటి లైఫ్ని ఇరవై ఐదేళ్ల వరకు కూడా ఎవరు ఏమాత్రం కూడా వీరికి పట్టబోయే అదృష్టం ఎలా పట్టిందో అని అనుకునే విధంగా ఉంటుంది వీరి యొక్క అదృష్టం. అంతలా వీరికి అదృష్టం అనేది పట్టబోతూ ఉంది. ఇక ఇంతకు ఆ మూడు రాసుల వారెవరు? రేపటి నుండి ఇరవై ఐదేళ్ల పాటుగా అదృష్టాన్ని పొందుకోబోతున్న మొట్టమొదటి రాశి మేషరాశి. ఇక మేషరాశి జాతకులకు చదువులు పూర్తి చేసుకున్నటువంటి ఈ మేషరాశి జాతకులకు అదృష్టం అనేది విపరీతంగా పట్టబోతూ ఉంది. ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నటువంటి ఈ మేషరాశిలో పుట్టిన వారు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా ప్రభుత్వ రంగంలో ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి చాలా చక్కగా సానుకూలమైన ఫలితాలు రాబోతున్నాయి అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే ఈ మేషరాశి వారు ఎంతో కాలంగా ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఎన్నో పరీక్షలకు ప్రిపేర్ అవుతూ చాలాసార్లు వీరి యొక్క అదృష్టాన్ని వీరు పరిష్కరించుకుంటున్నారు. అయితే రాబోయే రోజుల్లో ఆ అదృష్టం అనేది వీరి యొక్క తలుపు తట్టబోతోంది. ఎంతో చక్కగా వీరికి జాబ్ ఆఫర్స్ రాబోతూ ఉన్నాయని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే రవి, బుధుడు, గురుని యొక్క సంచారం వలన ఈ మేషరాశి వారికి లాభదాయకంగా ఉండబోతుంది. ఒకసారి గవర్నమెంట్ జాబ్ వచ్చిందంటే వారి జీవితం సెటిల్ అవుతుందని ఎవరైనా అంటూ ఉంటారు. ఎందుకంటే వారికి వచ్చే బెనిఫిట్స్ అన్నీ ఇన్ని కావు. ఎవరికైనా సరే గవర్నమెంట్ జాబ్ వచ్చింది అంటే ఖచ్చితంగా వాళ్ళు సొంత ఇల్లు కొనుక్కోవడానికి ఎన్నో రకాల లోన్స్ అనేవి ఎటువంటి ఇబ్బంది లేకుండా వస్తాయి. అదేవిధంగా వాహనం కొనాలన్నా, పొలం కొనాలన్నా, స్థలం కొనాలన్నా లేదా పిల్లల చదువుల కోసమైనా దేనికైనా ఉద్యోగం అనేది ఒక సెక్యూరిటీ. అయితే ఈ సెక్యూరిటీని ఈ జాబ్ ద్వారా మేషరాశి వారు సంపాదించుకోబోతున్నారు. కాబట్టి మేషరాశి వారికి ఆ విధంగా అదృష్టం అనేది ఇంటి తలుపు తట్టబోతుంది. ఇక తర్వాత రాశి సింహరాశి. ఇక సింహరాశి వారికి ఈ సమయంలో వారికి శుభ ఫలితాలు అనేవి రాబోతూ ఉన్నాయి. గ్రహాల రవాణా కారణంగా రేపటి నుండి కూడా అద్భుతమైన ఫలితాలు వచ్చే అవకాశం కనిపిస్తున్నాయి. ఇక సింహరాశిలో పుట్టిన వారు ఎవరైతే జాబ్ కోసం ప్రయత్నం చేస్తున్న వారికి ఈ సమయంలో వారికి ఉద్యోగం విషయంలో ఒక శుభవార్త వినే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తున్న వారికి పదోన్నతులు పొందే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక ఈ పదోన్నతి వలన వారికి ఆర్థికపరమైన స్థిరత్వం రాబోతూ ఉంది. దీని కారణంగా ఇప్పటి వరకు ఎవరైతే సొంత ఇల్లు లేదని బాధపడుతున్నారో, అప్పుల వలన లోన్స్ కావలసినంత రాలేదని ఇబ్బంది పడుతున్నారో, ఇప్పుడు ఆ లోన్స్ మంజూరవడం వారు కోరుకునే విధంగానే వారికి చక్కగా సొంత ఇంటి కల అనేది నెరవేరడం జరుగుతుందని చెప్పుకోవచ్చు. భవిష్యత్తు స్వర్ణమయంగా మారుతుంది ఈ యొక్క సింహరాశి వారికి. ఇక రేపటి నుండి కూడా ఇరవై ఐదు సంవత్సరాల పాటుగా అదృశ్యాన్ని పొందుకోబోతున్న మూడవ రాశి కుంభరాశి. ఇక ఈ కుంభరాశి వారికి వారి జాతకం ప్రకారం ప్రతి ఒక్క విషయంలో వీరికి ఆర్థికపరమైన లాభాలు ఉంటాయి. దీని కారణంగా మీరు చేస్తున్న వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో ఆదాయం అనేది మీకు విపరీతంగా పెరుగుతుందని చెప్పవచ్చు. మీ యొక్క జీవితంలో మీరు ఊహించని విజయాలు కూడా సాధించడం జరుగుతుంది. ఇక కుంభరాశి వారికి ఎవరైతే గవర్నమెంట్ జాబ్ కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారికి గవర్నమెంట్ జాబ్స్ ఖచ్చితంగా వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే ఈ రాశి వారు ప్రైవేట్ జాబ్స్ కోసం ప్రయత్నం చేస్తున్నారో వారికి మంచి మంచి సంస్థల్లో ఉద్యోగాలు లభించే అవకాశాలు బాగా కనిపిస్తున్నాయి. అలాగే మంచి జీతాలతో కూడిన ఉద్యోగం లభిస్తుంది. ఇక హై అమౌంట్స్తో మీరు ఫైనాన్షియల్గా సెటిల్ అవుతారు. ఉద్యోగపరంగా ఈ మూడు రాశుల వారు ఎంతో చక్కగా వారి జీవితానికి సరిపడా అంటే ఇరవై ఐదేళ్ల వరకు వీరు వెనక్కి తిరిగి చూసుకోనే అవసరమే ఉండదు. ఇక ఎంతోమంది ఉద్యోగాలు లేకుండా బాధలు పడుతున్నారు. కాబట్టి ఇలాంటి అవకాశం కనుక మీకు గనక వస్తే వదులుకోకుండా మీరు మీకు వచ్చినటువంటి అదృష్టాన్ని వదిలిపెట్టకుండా పూర్తిగా వినియోగించుకోండి. ఎందుకంటే ఈ అదృష్టం అనేది మీ లైఫ్లో మీ ఇంటి తలుపు తట్టబోతుంది. టైం దగ్గరకు వచ్చింది కాబట్టి రేపటి నుండి మీకు దాదాపుగా ఇరవై సంవత్సరాల పాటుగా వచ్చేటటువంటి ఈ అదృష్టాన్ని మీరు అసలు వదిలిపెట్టుకోకండి. అదృష్టాన్ని అందిపుచ్చుకొని మీ జీవితంలో మరింత ఉన్నతమైన శిఖరాన్ని అందుకోండి. ఫ్రెండ్స్ చూసారు కదా, రేపటి నుండి కూడా ఈ మూడు రాశుల వారికి ఇరవై ఐదు సంవత్సరాల పాటుగా అదృష్టం అనేది వీరు వెన్నంటే ఉండబోతుంది. ఇక వీరు వీరి జీవితంలో ఎంతో ఉన్నత శిఖరాన్ని అందుకోబోతున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.